So, the two opening batsmen for India are there. Sachin Tendulkaran. From uh, the Pakistani fastballers, really will. Uh... And he goes after that one, and it's six. Straight back past the ball for four. No ball as well, so that'll be five runs. And He goes after the and it's six. That's six. This outfield is picking up.

నేను బంతిని కొడితే అది బిల్లా గంట తగిలింది సార్ ఇంకో బంతి ఎక్కడుందో కనపట్టలేదు సార్ గంట తగలటం కదా ఏంటి సార్ గంటేస్తారు ఇండియాకి వరల్డ్ కప్ రావాలని కళ్ళ గంటం తప్ప సార్ నువ్వు కళ్ళని పిల్లల్ని కనాలనుకుంటే ఇంటికి వెళ్ళి మంచి మీద పడుకుని కనరా ఓకే గెట్ అవుట్ సార్ గుర్తుంచుకోండి సార్ ఓకే ఎప్పటికైనా నేను పెద్ద క్రికెట్ ప్లేయర్ ని కాకపోతానా నా ఆటోగ్రాఫ్ ని చేత తీసుకునే చేయకపోతే నా పేరు రాంబాబే కాదు సార్ పోరా నివార్య కారణాల వల్ల ఈ ఫ్యాక్టరీని వేయడం జరుగుతుంది ఫ్యాక్టరీ ఓనర్ పవన్ కళ్యాణ్ గారి పాట రెండు కోట్లు మూడు ఐదు హలో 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 గుడ్ ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మీరు ఇరవై ఒకటి ఒకటోసారి ఇరవై ఒకటి రెండోసారి ఇరవై ఒకటి మూడోసారి వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే వాట్ డూ యూ మీన్ ఇరవై ఒక్క కోట్ల అదే సార్ మీరు ఈ ఫ్యాక్టరీని వేలం ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా నేను పాడేనా ఎప్పుడు పడినా ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను అంటే పదకొండు అన్నాను పదిహేడు అంటే పదకొండు అంటారు మీకు లెక్కలు రావని ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఎనికండి ఇరవై మూడు అంటారు కండి డోంట్ డిస్టర్బ్ మీ అంటే మేమంతా లెక్కలు రాని సవటలం నువ్వు గొప్ప లెక్కల మాస్టర్వి పెద్ద కారులో వచ్చేసావు ఏలం పాట మళ్ళీ మొదలెట్టండి రా ఏంటో ఈ జనరేషన్ అందుకే అంటారు జపాన్ లో తుఫాన్ రాదండి ఆ మాటకి అర్థమైంది సార్ కొన్నిటికి మీనింగ్స్ ఉండవు ఫ్లో లో వచ్చినప్పుడు ఫాలో అయిపోవడమే ఫాలో మీ సార్ సార్ ఇంతకీ కార్ అయినా కొంటారా లేకపోతే కారు కారు కొంటాను నేను ఇప్పుడు చెప్పాను ఏదైనా ఉద్యోగం దొరుకుతుందా అని మీ షోరూమ్ కి వస్తే వస్తే రండి సార్ వెల్కమ్ సార్ అని కారు చూపించాను చూపించి క్లచ్ ఉంది బ్రేక్ ఉంది అని చెప్పారు కానీ నా జేబులో డబ్బులు ఉన్నాయని అడిగారా అడగలేదు ట్రైల్ కెళ్ళండి సార్ ట్రైల్ కెళ్ళండి సార్ అన్నారు నువ్వు ట్రైల్ తీసుకొచ్చావు నేను ట్రైల్కి వచ్చాను ఏంటమ్మా ఏంటి సార్ మీలాంటి వాడు స్టేట్ కి ఒక్కడు ఒక్కడుంటే చాలు సార్ ఏంటో అంత నీ అభిమానం అందుకే అంటారు అరటి పండు దీని తొక్క పారాయమని ఆహా తొక్కలది ఏం చెప్పారండి ఇలాంటివి లక్ష చెబుతా పోయాడా పోరా కారు నమ్ముకలు నేను రా కాలం ఉన్నాను నాలుగు ఐదు ఇక చూసుకోట్టు ఇంత కొట్టు కొట్టి ఇప్పుడు యాభై క్లాసులు పాల్గొట్ట అంటే నీకు కూడా ఏమైంది ఏమైంది మా ఏమైంది వాడు పది మంది ముందు నన్ను మెడ పట్టుకుని బయటకి తెచ్చాడు తెలుసా ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేశాడు అనమాట ఇంతకంటే కారణం ఏం కాదు ఇట్లా దిగలిగిన సడన్ బ్రేక్ అయితే నీకు సడన్ బ్రేక్ పక్క స్ట్రీట్ లో బ్రేక్ వేసిన అన్నా లక్కీగా ఇక్కడ ఆగింది అసలు దీనికి బ్రేకులు సరిగా పనిచేస్తా లేవు ల్యాన్సర్ గారు నీకు కొంటాను రా అప్పు కరెక్ట్ టైం డబ్బులు ఇచ్చేస్తే ల్యాన్సర్ కార్యం ఏకంగా బెంజి బెంజి కార్యకొంటా అసలు ఇవాళ వాళ్ళ సంగతి తెలుసుకోవాలి అటో ఇటు పద జస్ట్ రేపు నుంచి మందు మానేస్తాను ఏను మందు మానేస్తాడు అల్లుడు నిన్న మానేస్తాను మొన్న అంత ముందు మందు మానేస్తానని చెప్పగలడు అది కాదు మావా రోజు మందు మానేస్తాను అన్నప్ప నెక్స్ట్ డే అని ఇంట్రెస్ట్ ఉంటా అందుకే అన్నారు గుండ్రంగా ఉండదు ఉంటే ఇవ్వవా అదే ఎప్పుడు ఎప్పుడుంటా వస్తే ఉండదా అదే ఎప్పుడు వస్తుంది తెలిస్తే చెప్పవా వన్ డే మ్యాచ్ ఫ్రీగా చూపించావరి పాతిక వేలు అప్పించాను అది తిరిగి ఇవ్వకపోగా వీడు నా ఫ్రెండ్ పరిచయం చేసి రెండు లక్షలు అప్పిస్తావు అప్పుడు రెండు లక్షలు కూడా అప్పు అప్పు కాదా మరి వెయ్యి కోట్లు మన దేశం వాళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నారు దాన్ని ఏమంటారు అడుగు అప్పు అంటారు మరి నేను ఇచ్చిన దాన్ని ఏమంటారు చేయబోదరు అంటారు అదే ఎప్పుడు ఇస్తా ఉంటాను చేతిలో ఉన్నప్పుడు అంటారు బాటిల్ వెళ్ళిపోయిందంటే ఆ బిల్లు నువ్వే కట్టాలి అక్కడ పెట్టి వద్దున్నా

నా మీద సెట్టర్ వేస్తున్నాం అనమాట ఏంటంటే మీరు మొన్న మీకోసం గుమ్మ దగ్గర వెయిట్ చేస్తే ఎవరికోసమే వెయిట్ చేస్తున్నావు అన్నారు సరిపోలే ఎందుకు వచ్చిన గొడవ అని తలుపు వేసుకొని పడుకుంటే ఎన్ని సార్లు గాలిశాలు కొట్టాలే అని తిట్టాను ఇవ్వలేమో ఇలా అంటున్నారు ఏండే ఆ ఇష్ట అంటాను రోజుకో టైం లో నా ఇష్టవోజన తిడతాను ఏ తిండకూడదా ఇలా పోదు మేడం ఏ నువ్వండి రా గుడ్డ గోపుల గుడ్లా పోయింది

బయట బయట అన్నవా అన్నమా ఇకరా ఇప్పుడే మాడిపోయిందంటే వేడి చేస్తే మారదా అండి కౌంటర్లు ఇవ్వడం బాగా నేర్చుకున్నావు నువ్వు మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంట పెగ్ చేస్తాను పలా చేసుకుందిరా ఇంట్లో బియ్యం లేవండి బియ్యం లేవా ఏం చేస్తున్నావు నువ్వు బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి డబ్బులు లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి రాంబాబు గారి పేరు చెప్తే ఎన్ని కిలోలు బియ్యం కలుతాండి కిలోలు బియ్యం చెప్పానండి ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద వేసి చెప్పాలా ఆడి సంగతి నేను చూసుకుంటాను గానీ ఎప్పుడు నన్ను ఏం చేయమంటా అడుగు అరే ఎంత టైం అయినా ఇంకా మేలుకునే ఉన్నావా మేలుకుంటే నీ ఆరోగ్యం పాడైపోదు మరి తాగితే అది నీకు పచ్చి నిజం చెప్పనా రేపటి నుంచి ఆగరు అబ్బాయి చెప్పేవే